ఓకే, అక్కడ చిన్నోడు పెద్దోడు బుజ్జిగాళ్ళు ఇద్దరు, బుజ్జి బాబు ఎలా రచ్చ చేస్తారో చూద్దామా? ఇది కదా. అభి, నువ్వు అక్కడ బుద్ధిగా ఉంటావా, సైలెంట్గా ఉంటావా? ఏది అడగకూడదు, అన్నీ కనిపిస్తాయి, ఏమి కొనను అంతేనా?
పడేస్తాను.
చూడు ఒకసారి ఇటు చూడు. వీడు కానీ అల్లరి చేస్తే మాత్రం అస్సలు, అంటే చూసిన ప్రతిదీ అడుగుతాడు, వాడికి అది అలవాటు అనమాట. అందులో కొన్నే కొంటాను అంతే, అన్నీ కొను. ఓకే, బీచ్కి వెళ్ళాక వీడియో తీస్తాను. Okay, bye. మనం ఎక్కడికి వెళ్తున్నాం డాడీ?
బీచ్కి వెళ్తున్నాం.
ఆ ఇంటి దగ్గర చెప్పినట్టు అల్లరి చేయకూడదు, ఓకేనా?
ఇదిగో బాల్ తెచ్చాను ఆడుకోలే.
అల్లరి చేయకూడదు. ఇంకా బాల్ కూడా తీసుకొచ్చాడంట ఆడుకోవడానికి. ఇంకా చిట్టాడు చూడు, చిట్టాడు నువ్వేం చేస్తావమ్మా? నువ్వేం చేస్తావు?
నేను ఆడుకుంటా
డాడీ వాళ్ళ డాడీ, అదిగో వాళ్ళ డాడీ. ఎంత అల్లరి చేస్తారో అక్కడ వెళ్ళి చూద్దామే, ఓకేనా? బాయ్. అయ్యయ్యో, చిన్ని కృష్ణుడు అన్నీ వెళ్ళిపోయాయి. బీచ్కి వచ్చేసాం కదా. చిన్ని కృష్ణుడు కాదు, ఇక్కడ రాధాకృష్ణులు ఉంటారు, మీరు చూసుకోవచ్చు. మేమైతే కిందకి దిగలేదు. మరి రాజు ఎక్కడ తీసుకెళ్తాడు ఏంటో. అక్కడ శంఖంలో చిన్ని కృష్ణుడు.
ఏదో ఏ కన్ను కూడా తిరుగుతూ
అలా వెళ్తే బుజ్జిపాప కూడా మనకి దర్శనం ఇస్తుంది.
అవన్నీ తీసాను.
బీచ్కి వస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట.
ఏంటి
ఏ చూడు చూడు, ఫ్రెండ్స్ అనుకుంటా వాళ్ళంతా ఒక బ్యాచ్.
అమ్మ
అక్కడెక్కడ దూరంలో ఒక షిప్ కనిపిస్తుంది.
షిప్లో ఉంటాయి.
ఇది ఇక్కడ RK.BEACH లో పార్కింగ్ చేసే ప్లేస్ అన్నమాట. ఏ వెహికల్స్ అయినా ఇందులో పార్కింగ్ చేసుకోవచ్చు. పక్కన కేఫ్ ఉంటుంది, సీ పెర్ల్ అనమాట. ఐస్ క్రీమ్లే దొరుకుతాయి, వాటర్ బాటిల్స్, ఐస్ క్రీమ్లు, డ్రింక్స్ కానీ.
డాడీ ఎట్టు తీసుకెళ్తుంది?
ఇది పార్క్ బాగుంటది, ఇది ఆ పిల్లలు ఆడుకోవడానికి.
డాడీ ఎట్టు
మళ్ళీ తీసుకెళ్ళి తీసుకొస్తాడు, ఓవర్ చేయకు డాడీ నువ్వు.
తీసుకెళ్తాను, ముందే తీసుకెళ్తాను.
మేము ఇంకా దిగలేదు కదా, అందుకనే ఇందులోంచే చూపిస్తున్నాను వీడియో.
ఏంటి నాటుకోవాలి అలవాటు ఎటు
ఈ చిట్టి బాబు ఇంకా దించలేదేంటానని, అదే అభిగాడు ఇంకా దించలేదేంటానని ఫీల్ అయిపోతున్నాడు అనమాట. ఆగురా, తీసుకెళ్తాడు అటే కదా, ఆగు, డాడీ తీసుకెళ్తాడు. నువ్వు గాబరా పడక అల్ల చేయకూడదు.
గోలు ఉన్నాయి
ఇది అది బుజ్జి పాప కనిపిస్తుందా?
చూడు, ఆపేయవచ్చు.
అదిగో బుజ్జి పాప, అదిగో అదిగో బుడ్డదాయి బుడ్డదాయి అక్కడ కనిపిస్తుంది కదా.
చూడు, దాని పోతుంది.
అవును, మళ్ళీ మేము రిటర్న్ అయిపోతున్నాం అనమాట. మళ్ళీ వస్తాం ఇటే.
ఎలాగ వస్తుంది మరి అలాగా.
ఓకే చేస్తావా?
మన అడుగుతారా అయితే?
ఇక్కడ మేము నడుస్తుండగా ఒక చిన్న బాబు 4 ఇయర్స్ ఉంటే బాబు బర్త్డే అయిందంట. అయితే కేక్ కట్ చేసుకున్నారు ఆ గట్టు మీద అలా కూర్చొని. మమ్మల్ని చూసి అదే కిడ్స్ ఉన్నారు కదా, వీళ్ళు చూసి కేక్ ఇస్తున్నారు. అభిగడ అయితే ఫస్ట్ తీసుకోలేదు, నేనే తీసుకోమని చెప్పాను. తర్వాత చిన్నోడు అందుకోవట్లేదు, అలా చూస్తూ ఉండిపోయాడు. వాడికి బదులు నేను తీసుకున్నాను. పక్కన వాళ్ళు చూడండి ఎలా చూస్తున్నారు అంటే వీళ్ళు కిడ్స్ ని ఇద్దరిని చూస్తే అలాగా స్మైల్ గా ఫీల్ అవుతున్నారు.
తినండి తినండి. ఏ పడిపోతా,
మా చిన్నోడు ఉన్నాడే, కేక్ ఇంటి దగ్గర కేక్ అంటేనే అసలు ఒక్క అవుట్ వేసేస్తాడు. అలాంటి వాడు కూడా అక్కడ కేక్ టచ్ చేయట్లేదు బీచ్ చూసిన ఎక్సైట్మెంట్ లో. ఎలాగోలాగ కొంచెం దూరం వెళ్ళగానే పెట్టానులేండి, నేను తినేలేదు.
ఏ పడిపోతా.
బుజ్జిగాడిని చిన్నప్పుడు లాస్ట్ ఇయర్ వినాయక చవితికి చాక్లెట్ వినాయకుడిని చూడడానికి ఆ టైంలో వచ్చాము వాడిని తీసుకొని. ఇప్పుడు కొంచెం ఎదిగాడు కదండి, అన్ని గమనిస్తున్నాడు, అన్ని కనిపెడుతున్నాడు, అవగాహన కొంచెం కొంచెం వస్తుంది కదా. అందుకని బీచ్ సడన్ చూసేసరికి వాడిని ఆపుకోలేకపోయాడు. వాడు ఎగ్జైట్మెంట్ అంతా ఇంత కాదు, చాలా ఆతృతగా ఫీల్ అయ్యాడు. అందుకనే మా మాట పక్కన పెట్టేసి అసలు వాడు ఎటు నడిస్తే అటేనే అలాగ వెళ్ళిపోతున్నాడు.
పద పద పద.
కేక్ కూడా తినట్లేదు, చూస్తున్నారు కదా, అలా బీచ్ చూసుకుని ఉండిపోతున్నాడు. అక్కడ పిల్లలు సండే కదా, చాలా మంది పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళు చూసుకుని ఉంటూ అంటే వాడి కళ్ళల్లోని ఆనంద హ్యాపీనెస్.
ఏ డాడీ.
ఇంటి దగ్గర అయితే అమ్మ కావాలి అమ్మ కావాలి సంఖ్య ఎక్కుతాడు, అలాంటిది నన్ను అసలు పట్టించుకోలేదు పార్క్ తీసుకెళ్ళాను నేను.
బాల్ తీసుకొచ్చాను కదా, బాల్తో వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. ఏ హలో, ఏది బాల్? ఏది ఎల్లో కలర్ బాలు? మరేమి అక్కడ పెట్టేశావు? ఎవరైనా పట్టుపోతే సరిపోద్ది అప్పుడు. అది ఆడుకోండి, వాళ్ళు ఆడుతున్నారు. మేము ఇలాగ ఇదిగో రాజు ఏదో పెద్ద చూసేస్తున్నాడు, ఫొటోస్ తీయమన్నాడు కదా, కొంచెం సోగ్గా కనిపించాలని. ఓకే ఓకే, రెడీగుండు బాబు, రెడీగుండు, వీడియో తీస్తానులే. ఏ చిట్టు బాబు భలే ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఏ ఇదిగో ఇదిగో ఇక ఎక్కడ ఆడుకోండి, గడ్డలోనే ఆడుకోండి. ఇటు అభి తమ్ముడిని ఎటు తీసుకెళ్తున్నావు? అందరూ బాగానే ఆడుతున్నారు అనమాట పిల్లలందరూ. సండే కదా అందుకని పిల్లలు బాగానే వచ్చారు. అరే చుట్టూ తిరిగి రావాలని అవసరమా? ఏ తమ్ముడిని తెగ ఆడించేస్తున్నాడు అనమాట. ఇంటి దగ్గర అయితే అసలు పట్టించుకోడు, కేర్ చేయడు, కొట్టేయడం. వాడు బుద్ధి బాగుంటేనే బాగా చూస్తాడు, బుద్ధి బాగాలేదా ఇంకంతే. వాడి దగ్గర ఏమున్నా సరే ఆ బాల్ కూడా వాడికి ఇవ్వడు, నేను ఆడుకుంటాను అంటాడు. అలాంటిది ఇక్కడ తెగ ఆడించేస్తున్నాడు తమ్ముడిని. ఎందుకంటే ఒకరికి ఒకరు ఇక్కడ అందరూ తెలియని వాళ్ళు, ఎంత జనాభా ఉన్నా సరే ఎవరితో ఆడేసుకోలేము కదా. సో అలాగే ఏ బాబు దూరంగా వేయకూడదు. ఓకే, ఈలోపు రాజు సంగతి ఏంటో చూద్దాం. చూసారు కదా మీరు అక్కడ వాళ్ళు ఆడుతుంటే మా ఇద్దరు ఇక్కడ జస్ట్ అలా కూర్చుని అనమాట. బ్యాక్ సైడ్ బీచ్ ఇక్కడ మేము.
వాళ్ళు ఆడుతున్నారని చెప్పేసి వదిలేయకూడదు కదండి, వాళ్ళని ఒక కంట కనిపెట్టాలని చెప్పేసి అలా వాళ్ళని చూస్తూనే అక్కడ కూర్చుండిపోయాము.
ఏ ఏం వచ్చేస్తున్నారు?
ఆడుకోండి ఆడుకోండి.
ఎంతసేపు ఆడుకున్నారు కదా, అందుకనే రెస్ట్ మధ్యలోనే బీచ్ని అలాగే గట్టు మీద కూర్చొని బీచ్ని చూస్తూ ఆస్వాదిస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
ఏ
రాజు ఎంత పిలిచినా అవి కూడా పలకట్లేదు.
ఏ డాడీ, ఏమింటో ఐస్ క్రీమ్ వద్దా?
ఐస్ క్రీమ్ అనగానే పలికాడు.
మరి అలా ఉంది. మరి వెళ్ళినప్పుడు కొంతాను ఐస్ క్రీమ్. మరి చూడు.
మొత్తానికైతే సండేని బాగా ఎంజాయ్ చేశారు, గట్టిగా ఆడారు అలసిపోయినట్లుగా. నేను వాళ్ళు ఆడుతున్న వీడియో తీయలేదు కానీ స్టోరేజ్ లేదని, నా ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని చెప్పేసి వీడియో తీయలేదు. కానీ వాళ్ళ డాడీతో సహా ముగ్గురు చాలా బాగా ఆడుకున్నారు. <laughs> ముగ్గురు బాగా ఎంజాయ్ చేశారు. నేనైతే వాళ్ళకి ఫొటోస్ తీస్తూ అలాగా నేను ఎంజాయ్ చేశాను.
చూసారు కదా, ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి.
అమ్మ మళ్ళీ వద్దామని మళ్ళీ ఆపేసారు దారి, ఆటో ఆపేసారు దారి, మళ్ళీ వెళ్తామని అనుకుంటున్నాను.
బాబు మాట్లాడు రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. మళ్ళీ ఎందుకు వెనకెందుకు చూస్తాం కదా. బాగా ఆడుకున్నారా?
అనుకున్నా బాల్ త్వరగా ఆడుకున్నా కానీ
వీళ్ళు ఆడుకుంటారని బాల్ తీసుకు, ఏ డాడీ ఇది పడిపోతుంది. వీళ్ళు ఆడుకుంటారని బాల్ కూడా తీసుకోలేదు అనమాట. మాకు అవసరం లేదు. ఇంతకు చిన్న ఐస్ క్రీమ్ కొంటుండగా ఐస్ క్రీమ్ పడితే ఐస్ క్రీమ్ కొంటుండగా చిన్న ఆర్గ్యుమెంట్ అయింది. దానివల్ల కొంచెం త్వర త్వరగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అందులో నేనే అలిగాను అనమాట. అంతే కోపం రాదా? తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. అదే కదా, అడ్జస్ట్ అయ్యేదే లేదు. ఎందుకు మేము ఆగాలి, ఎందుకు తగ్గాలి చెప్పండి. అంతే కదా. బాయ్ చెప్పండి. Bye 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 beach.
bye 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 bye
ఇంకొకసారి రావచ్చు.
bye bye.